నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వివాహేతర సంబంధానికి భర్త అడ్డు వస్తూ ఉన్నాడని చెప్పేసి సాంబారులో విషం కలిపి ఒక భర్తను చంపింది భార్య. వివరాల్లోకి వెళితే, వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తకు సాంబారులో విషం కలిపి హతమార్చిన ఘటన తమిళనాడులోని ధర్మపూరి జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆరూరు సమీపంలోని కీర్తైపట్టి గ్రామానికి చెందిన రసూల్ 35 సంవత్సరాలు ఒక ప్రైవేటు కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయనకు భార్య అమూబి, ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. కొన్ని రోజుల క్రితం రసూలు వాంతులు చేసుకొని స్పృహ కోల్పోవడంతో కుటుంబ సభ్యులు సేలంలోని ఒక ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు ఆయనకు బ్లడ్ టెస్టులు చేయించి పురుగుల మందు అవశేషాలను గుర్తించారు. దీంతో రసూల్ కుటుంబ సభ్యులు ఆయన భార్యపైన అనుమానంతో ఆమె సెల్ ఫోన్లోని వాట్సాప్ చాటింగ్ పరిశీలించారు. ఆమె స్థానికంగా సెలూన్ నడుపుతూ ఉన్న లోకేశ్వరంతో చాట్ చేసినట్లు గుర్తించారు. అందులో నువ్వు ఇచ్చిన విషయం మొదట దానిమ్మ రసంతో కలిపా, దాన్ని నా భర్త తాగలేదు, దీంతో ఆహారంలో కలిపానని అమూబి పేర్కొంది. ఈ క్రమంలో చికిత్స పొందుతూ ఉన్న రసూల్ మృతి చెందాడు. కుటుంబీకుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి అమూబి, లోకేశ్వర్లను పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. రోజు రోజుకు వివాహేతర సంబంధాల వల్ల భర్తలకు నిజంగా మనం చెప్పాలంటే సేఫ్టీ లేకుండా పోతూ ఉంది. వీళ్ళ రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకొని వస్తే కానీ ఇటువంటి పనులు ఆగవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.